బీబీఏ బీసీఏ బీకాం కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ ఐ త్రీ డిగ్రీ కాలేజ్ ఎయిట్ త్రీ సిక్స్ సెవెన్ టూ వన్ ఫైవ్ టూ వన్ ఫైవ్ స్టార్టింగ్ అంటే ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లోని ముఖ్యమంత్రి ఎలా రియాక్ట్ అవుతారు కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రిగా రియాక్ట్ అయితే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి ఇవి మెయిన్ ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు జరుగుతున్న మొన్న ముచ్చిమర్రి ఇష్యూ మనకి అందరికీ తెలుసు నంద్యాల జిల్లాలోని ముచ్చుమరిలోని ఒక చిన్న పాప నైన్ ఇయర్స్ బేబీ అమ్మాయి అత్యాచారానికి గురయ్యి అమ్మాయి హత్యకి గురయ్యింది ఇప్పటికీ కూడా అంటే బాడీ కూడా ట్రేస్ అవుట్ అయ్యే పరిస్థితి కూడా కనిపించలేదు సో ఇటువంటి సిచ్యువేషన్స్లోని మాట్లాడేటప్పుడు కూడా చాలా క్లియర్గా ఇటువంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి ఇది ఒక ఎత్తే అయితే నిన్ననే మనం చూసాం ఒక ఆరు నెలల పసికంది నిజంగా వాటిని రాక్షసుడనాలలో వాడిని నియమానాలు కూడా అర్థమయ్యే పరిస్థితి అర్థం కాని పరిస్థితి ఉంది అటు ఒక చిన్నతాత వరుస అయిన వ్యక్తి ఆ అమ్మాయిని అబ్యూజ్ చేయడం ఆరు నెలల పసికొంది మీద కూడా అత్యాచారానికి ఒడిగొట్టడం నిజంగా చూస్తూ ఉంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్ అతని సిచ్యువేషన్ కూడా మేము అక్కడ ఎస్పీ గారిని కూడా నాకు తెలిసిన వెంటనే నేను ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది ఎస్పీ గారు చెప్పడం కూడా ఏంటంటే కంప్లీట్గా తాగిన మైకంలో ఎంత తాగాడంటే ఈవెన్ పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత కూడా అతనికి తెలివి రాలేదు అప్పటికి కూడా అదే మైకంలో ఉన్నాడు అలాంటి మైకంలో ఆ పిల్లని ఆ పాప చిన్న పసికొందుని అత్యాచారం చేసిన సంఘటన కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగా స్టార్టింగ్ స్టార్టింగ్ ఇవే టాపిక్స్ ఎత్తుకున్నారు మీరు కూర్చున్న తర్వాత అసలు ఎందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయి ఎందుకు ఇటువంటి సిచ్యువేషన్స్ ఎందుకు మనం ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చింది ఎందుకు లిక్కర్ గురించి లిక్కర్ మీద గంజాయి మీద డ్రగ్స్ మీద మనం ఎత్తుపరిస్థితులను ఉక్కుమాదం ఉక్కుపాదం మోపాలి ఈ గంజాయి మత్తులోని కానీ డ్రగ్స్ మత్తులోని కానీ ఈ మద్యం మత్తులోని కానీ వీళ్ళు చేసిన అరాచకాలు చూస్తూ ఉంటే ఎక్కడొక్కడే వీళ్ళకి కుడ్చుటా పడాలి అని ఉద్దేశంతో ఎస్పెషల్లీ ఈ రెండు కేసుల విషయంలో మనకి విజయనగరం జిల్లాలోని రామభద్రాపురం మండలం జీడిక వలసలోని జరిగిన ఐదు నెలల పసిగందు అత్యాచారం కానీ ఇప్పుడు ఈ మచ్చిమరిలోని అమ్మాయి హత్య విషయంలోని కానీ చాలా సీరియస్ గా స్పందించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రెండు ఇష్యూస్ కూడా ఇమీడియట్ గా ఏర్పాటు చేసి ఆ స్పెషల్ కోర్టు ద్వారా అతి తొందరగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయడానికి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి